అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. తరతరాల నుంచి విద్యార్థుల్లో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం బోధించేవారు ఉపాధ్యాయులు. తరగతి గదిలో నుండే విద్యార్థులను అత్యున్నత శిఖరాలు చేరుకునేలా చేస్తూ తరగతి గది నుండే ఆనందిస్తారు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులను గౌరవించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఆ కార్యక్రమంకి శ్రీకారం చుట్టింది కాకినాడ విద్యాశాఖ. వేదికగా మారింది కాకినాడ జేఎన్టీయూ. డెబ్బై మంది ఉపాధ్యాయులను ఉత్తమ ఉపాధ్యాయులుగా అభినందించే కార్యక్రమంకి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, కలెక్టర్షన్ మోహన్ గారు ముఖ్య అతిథులుగా జరిగే ఈ కార్యక్రమంకి డిఈఓపి రమేష్ గారి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమం చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ మీద టచ్ చేసి యాక్టివేట్ చేసుకోవడం ద్వారా.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
మరి ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయులకు సంవత్సరానికి వచ్చేటువంటి ఒక పండుగ ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం. స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మరి గురు పూజోత్సవం ప్రతి పాఠశాల నుంచి యూనివర్సిటీ దాకా కూడా జరుపుకుంటూ ఉంటాం. సమాజాన్ని తీర్చిదిద్దడంలో మరి ఉపాధ్యాయుని యొక్క పాత్ర మరువలేనిది, మహోన్నతమైంది. ప్రతి ఒక్క జీవితంలో కూడా మరి గురువు లేనిదే ఎదగటానికి ఆస్కారం లేదు. కాబట్టి ఈ రోజుని శిష్యులు గురువులకి కృతజ్ఞతాభివందనలు తెలియజేసినటువంటి ఒక రోజు, మరుపురాని రోజు. మరి ఇటువంటి రోజున మన జిల్లాలో సుమారుగా డెబ్బై మంది ఉపాధ్యాయుల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసుకున్నాం. ఈ ఉత్తమ ఉపాధ్యాయులు మరింత బాధ్యతతో, ఇంకా మెరుగైన విద్యాబోధనతో, ఇంకా క్రింది స్థాయి ఉపాధ్యాయులకు ఆదర్శవంతంగా మెలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క గ్రూప్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారికి, మన కలెక్టర్ గారికి, షణ్ముఖ గారికి, అట్లాగే ఇతర పెద్దలు, డిఈఓ గారు, ఇతర పెద్దలందరికీ కూడా వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే అలా గౌరవనీయంగా అవార్డులు అందుకుంటున్నారో వారే కాకుండా వారికి సపోర్ట్గా అందరూ నిలబడి ఈ కార్యక్రమాన్ని చక్కగా అందంగా తీర్చిదిద్దడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాం.
మారటానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి, ఎదగటానికి ఉండే మొదటి మెట్టు ఉపాధ్యాయులు. కారణం ఉపాధ్యాయులు. And so on this day of teachers day occasion, ఇలాగా కొంతమంది టీచర్స్కి the best award వచ్చింది. Usually every teacher, they are a lifetime winner of the award. కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ప్రతి టీచర్ కూడా ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే ప్రతి టీచర్కి కూడా ఒక lifetime award given by so many students like us who are now parliamentarian, M L A, collector. వీళ్ళందరినీ కూడా మీరు తయారు చేసిన వాళ్ళే తప్ప వేరెవరో సపరేట్గా ఎక్కడి నుంచి రాలేదు. You for all the support you have given again. And ఇలాంటి టీచర్స్ డేస్లో మీరు ఇంకా ఎక్కువ హెల్తీగా, ఎక్కువ పీస్ఫుల్గా పార్టిసిపేట్ చేయాలంటూ thank you very much. Thank you all of you.
గారికి, అదర్ ఆఫీసర్స్, ఇక్కడ చేసిన all teachers, their families, and I see some students also, media వారికి అందరికీ నా నమస్కారాలు. I come from a teacher's family. My mother is a teacher, my father also in the profession. So నాకు స్కూల్లో తొమ్మిది గంటలు ఎట్లా ఉంటుందో ఇంటి కూడా అలా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. సో ఇంటికి వెళ్తున్న ఆ రోజు ఏం చేశారు, ఈ పేపర్లు ఏమన్నా, ఇవే ఉంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ కరెక్షన్లు ఏం చేశారు, ఇంకా కరెక్షన్స్ అదే పేపర్లు అది దిద్దుతారు కదా, నైట్ కూర్చొని చేసేవారు. సో మోస్ట్ ఆఫ్ my నాకు తెలిసి వన్ అదే టెన్త్ క్లాస్ వరకు నేను ఇంట్లో ఉండి చదువుకున్నంత వరకు it's like twenty four by seven school నాకు actually. And my mother was my first teacher, my father is my last good teacher I have seen actually. So to move them away from drugs ఎంతవరకు మీ స్థాయిలో చేయగలుగుతారో అంతవరకు చేయగలిగితే ఆ తర్వాత పేరెంట్స్ది బాధ్యత. బట్ మనం ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తే ఇంకా I don't think ఒక జనరేషన్ మనం పాడు చేసిన వాళ్ళం అన్న గిల్ట్ ఉంటుంది మనకి. సో అదొకటి నేను I wanted to request on this behalf, and I once again congratulate all the award winners today. కొందరికి ఇవ్వగలం కాబట్టి కొందరికి ఇవ్వగలిగాం. సో మిగతా వాళ్ళందరూ లైక్ హానరబుల్ ఎంపీ గారు sir, you're all winners because also అంటే it's very peaceful profession అనిపిస్తుంది నాకు. మరి I మీ పొజిషన్ అంటే ఒపీనియన్ అంటే ఒపీనియన్ మారుతుందేమో తెలియదు, బట్ బయట నుంచి చూస్తే it's very peaceful position అనిపిస్తుంది. సో ఎనీవే, సో ఆల్రెడీ చేతులు ఊపుతున్నారంటే I understand, but <laughs> that's my opinion. So anyway, so thank you so much, and I wish you all the best. I wish you good health, and I wish a bright future for your families and kids also. Thank you so much.
Thank you.
John sir Kakinada YouTube ఛానల్కి అవకాశం కల్పించినందుకు విద్యాశాఖ అధికారి వారికి, విద్యాశాఖ అధికారులకు, పీడీ సార్లకు, అలాగే పీఈటీ సార్లకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you one and all.